పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ట్రావెల్ చేసి ఒంగోలులో ఉన్న ఈ చిన్న ఫుడ్ తినడానికి వస్తున్నారంటే ఏముందా అని చూస్తే మంచి హెల్తీ ఫుడ్ భయ్యా. రాగులతో జొన్నలతో ఆరు రకాల వెజిటబుల్స్ వేసి చేసిన సాంబార్ అన్నము ఇరవై ఐదు రూపాయలకే ఇయటం, మళ్ళీ మంచి డ్రై ఫ్రూట్తో చేసిన అంబలి. హాయ్ అండి, welcome to R K food and tech. ఇంకా చాలా ఉన్నాయి బాబోయ్. మంతెన సత్యనారాయణ గారు ఆశ్రమం తెచ్చాడు, పెట్టేశాడు. సజ్జలు, రాగి, క్యారెట్, కరేపాకు, వేరుశనగ పప్పు, టమోటా, ఇంకా చెప్పుకుంటా పోతే మీకు మంచి మల్టీవిటమిన్తో చేసిన సేమియా, స్వీటు, హాటు అన్ని కుమ్మేశాడు భయ్య. ఇక్కడ మాత్రం ఫస్ట్ టైం చూస్తున్న మొలకెత్తిన మెంతులు. అబ్బో, మంతెన సత్యనారాయణ గారు ఇలాంటి వీడియో చూస్తే ఆయన ఎంత సంతోషపడేవాడు. రాగి జావా, జొన్న జావా, నువ్వు వచ్చే బావా తొందరగా.
Seven nine eight nine eight double five two zero six.
Timings ఏంటన్నా?
Timings ఉదయం ఐదున్నర, పదిన్నర.
ఒంగోలులో కొండ మీద శివాలయం, విష్ణాలయం, తాతా బిల్డింగ్స్కి ఆపోజిట్గా జిల్లా ప్రజా పరిషత్ కార్యాలయానికి ముందుంటాడు. రాగి జావా, జొన్న జావతోటి స్టార్ట్ చేసి సాంబార్ అన్నం మింగేసి, ఉప్మాతోటి విటమిన్స్ అన్ని తెచ్చేసి, అంబలితోటి కడుపు చల్లబరిచేసి, హాట్ బాక్సులు కూడా తెచ్చేసి, ఇంట్లో వాళ్ళకు కూడా తినిపించేసి, నువ్వు ఆరోగ్యాన్ని పెంచేసి, మన ఛానల్ని ఫాలో, షేర్ చేసేసేయ్.